వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు రూరల్ మండలంలో వైసీపీకి చెందిన 250 కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. చిత్తూరు మండలంలోని దిగువ మాసేపల్లి, ఎగువ కండ్రిగాలో జరిగిన కార్యక్రమంలో టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, మాజీ జెడ్పీ చైర్మన్ గిర్వాణి చంద్రప్రకాష్, గురజాల చెన్నకేశవ నాయుడు, జనసేన నేత కిరణ్ రాయల్ ఆధ్వర్యంలో వైకాపా శ్రేణులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వైసీపీ పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు టీడీపీ, జనసేన పార్టీని ఆదరించాలని ఆయన కోరారు.
ఇంకెవరైనా ఉన్నారు మన ఇంటి పిల్లలు? జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
తెలుసు. ఎందుకని అబ్బాయి ఇక్కడికి వచ్చినాము, ఇది ఇబ్బందులు పడుతున్నారు. నేను అందరితో విన్నాను, నాకు అన్ని కూడా తెలుసు. నా 45 సంవత్సరాలు రాజకీయం చేశాడు. దాంట్లో ఈయన ఒక ఆర్థికవేత్తలు ఈయన ఉన్నాడు. ఐకే గుజరాల్ని, దేవేగౌడని, నేషనల్ బ్యాంక్ వాజ్పేయి అందరినీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చేసిన ఈయనే. కానీ ఈయన
దిగువ మాసేపల్లి అమలు, తెలుగుదేశం పార్టీలో చెప్పే దిగువ మాసేపల్లి అమలు, దిగువ మాసేపల్లి అమలు. మిఠాయి జయరాజ్. ఇంకా కార్యకర్తలందరూ కూడా కిందకి చెప్తున్నాం. ఇలా ఇక్కడ చుట్టుపక్కల ఉండే నియోజకవర్గాలంతా కూడా స్టేజ్ పైకి ముందు రావాలి స్వామి. మీరు కాదు, పక్కన వచ్చి కోరుతున్నాం.
పట్టాభి బంగారెడ్డిపల్లి, అబ్బాయి గారిపల్లి సాందాస్, నరేష్ బంగారెడ్డిపల్లి, శివయ్య బంగారెడ్డిపల్లి, తేజేష్, శ్రీకుమార్ బంగారెడ్డిపల్లి, దండపాణి.
Okay okay.
Chandrasekhar Masapalli.
చిత్తూరు నియోజకవర్గంలోని చిత్తూరు రూరల్ మండలం దిగుమాసుపల్లి పంచాయతీలో 250 కుటుంబాలు, ఎస్సీలు బీసీ కుటుంబాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేద్దాం. చాలా సంతోషించదగ్గ విషయం. తెలుగుదేశం పార్టీ ప్రభంజనానికి ఇది ఒక నిదర్శనం. మీరు చూసినారు ఇక్కడ ఘనంగా కూడా ఎంత ఏర్పాట్లు చేయడం జరిగిందో. నియోజకవర్గ స్థాయిలో కూడా ఇంత మంచి కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. జగన్ యొక్క పరిపాలన సక్రమంగా లేదనేసి ఎస్సీలు బీసీలకు అంతా అన్యాయం జరుగుతూ ఉండేదనే ఉద్దేశంతో ఈరోజు వాలంటరీగా వాళ్ళందరూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి వాళ్ళ ఆహ్వానం మేరకే మేము ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం, ఇంత పెద్ద కార్యక్రమం చేయడం నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు యొక్క ప్రభంజనం, తెలుగుదేశం పార్టీ యొక్క ప్రభంజనం ఎంత బాగా పనిచేస్తుందో, ఎంత ఎక్కువగా ఉందనేసి కూడా ఈ సందర్భంగా నిదర్శనం చేస్తూ ఈరోజు ఇక్కడ పార్టీలో చేరిన వాళ్ళకంతా కూడా మేము సముచితంగా గౌరవిస్తాం. వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు, కార్యక్రమాలు చేస్తాం. ఆ గ్రామాలకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లో మేమంతా ముందుంటామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమించుకున్న. జై హింద్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.